హాయ్ అండి, మొన్న శుక్రవారం రోజునైతే ఇంట్లో పూజ చేసేసుకుని తర్వాత అయితే బంగారు పాపం తల్లి గుడికి అయితే వెళ్ళాము. ఈ పసుపులన్నీ కూడాను మా ఫ్రెండ్ వాళ్ళ చెట్టు అండి, చాలా బాగున్నాయి కదా. ఇంట్లో శుక్రవారం రోజున ఇలా మందిరం అంతా పువ్వులు అలంకరించుకుంటే చాలా కలకల్లాడుతూ ఉంటుంది కదా. ఇప్పుడైతే లలిత సహస్రనామం చదవడానికి బంగారు పాపం తల్లి గుడికి అయితే వచ్చాము. మా ఇంటికి దగ్గరలోనే బంగారు పాపం తల్లి గుడి అయితే ఉందండి. రెండు శతాబ్దాల నాటి గుడి అండి, చాలా పురాతనమైంది. ఇప్పుడు మళ్ళీ గుడి అంతా కూడా రెనోవేషన్ చేయించారు. మొన్న మూడు రోజుల పాటు గుళ్ళో సంప్రోక్షణ పూజలు అయితే జరిగినాయి. అలాగే గుడి ఎంట్రన్స్ లో వినాయకుడిని అలాగే కుమారస్వామిని కూడా పెట్టారు. ఇక్కడ గుడి లోపలే చాలా ఏళ్ళనాటి జమ్మి చెట్టు కూడా ఉందండి. రీసెంట్ గా జమ్మి చెట్టు మీద రావి చెట్టు మొలిసింది.
ఫలించగలందులకు బంగారు.
ఇక్కడ జమ్మి చెట్టు మీద అయితే ఒక రావి చెట్టు మొలిచిందండి. ఇలా జమ్మి చెట్టుకి రావి చెట్టు రావడం చాలా విశేషం అండి. ఇలా జమ్మి చెట్టు మీద రావి చెట్టు రావడం అయితే ఎక్కడా చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం ఇక్కడ గుళ్ళోనే వచ్చింది. ఇంకా బంగారు పాప అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఇక్కడ ఈ అమ్మవారు అయితే చాలా మహత్యం గల అమ్మవారు. ఇక్కడ శుక్రవారం రోజున అమ్మవారి దర్శనానికి అయితే చాలా ఎక్కువ మంది భక్తులు వస్తూ ఉంటారు. జమ్మి చెట్టు మీద రావి చెట్టు కనిపిస్తుంది కదండి చాలా క్లియర్గా. బంగారు పాపం తల్లి గుళ్ళో ఇలా జమ్మి చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేస్తే అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయంట. అలాగే గుడి కూడా బంగారు పాపం తల్లి గుడి కూడా చాలా పురాతనమైందండి. చాలా ఎక్కువ మంది భక్తులు అయితే ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇంకా గుడి అంతా కూడా బాగా వివరంగా వీడియో తీసి అయితే నేను మళ్ళీ పోస్ట్ చేస్తానండి. త్రీ మినిట్స్లోని ఇంత వీడియో అయితే లెంత్ లెంత్ అయిపోతుంది కదా. ఇవన్నీ కూడా ఇంకా పనులు జరుగుతూ ఉన్నాయి. ఇంకా వీటికి పెయింట్ వేస్తారనుకుంటా. ఇక్కడ వాతావరణం అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. గుడి చుట్టూ కూడా పచ్చని చేల మధ్యలో ఈ గుడి అయితే ఉంటుంది. ఇక్కడ రావి చెట్టు కూడా ఉందండి కాలువ ఒడ్డున. ఇక్కడ కార్తీక మాసంలో లేడీస్ వచ్చి దీపాలు పెట్టుకుంటూ ఉంటారు. ఇక్కడ అంతా కూడా వాతావరణం చాలా బాగుంటుంది. గుడి అంతా కూడా వివరంగా ఇంకో వీడియోలో పోస్ట్ చేస్తాను. శ్రీమాత్రే నమః.